శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం Kanya rasi వారికి మార్చి 16 నుంచి 31వ తారీఖు మధ్యలో జరగబోయే పక్ష ఫలితాలు పరిశీలించే ప్రయత్నంలో మరి ప్రస్తుతం ఈ పక్ష ప్రారంభం నుంచి 29వ తారీఖు వరకు చాలా బలంగా అనుకూలమైనటువంటి స్థితిలో ఈ శని భగవానుడు Kanya rasi వారికి అనుకూలంగా ఉండడం జరిగింది. ఇది ఒక రాశిలో ఎక్కువ డిగ్రీలు నడిచే కొద్దీ ఆ రాశి మీద ఆ గ్రహానికి పట్టు దొరుకుతూ ఉంటుంది. ఇప్పుడు Kanya rasi వారికి అత్యంత అనుకూలమైనటువంటి శుభస్థానంలో శని భగవానుడు సంచరిస్తూ ఈ నెల 29వ తారీఖున సప్తమంలోకి వెళ్తున్నాడు. అంటే ఒక శుభస్థానం నుంచి మరీ సప్తమం అశుభస్థానం అయితే కాదు, కానీ మరీ అంత దుస్థానము కాదంటే ఏదో అష్టమం ఏనాడు శని అర్ధాష్టమి శని కాకుండా సప్తమం న్యూట్రల్గా పనిచేస్తుంటుంది. అందువలన ఏంటంటే ఇది ఎక్కువగా Kanya rasi వారికి ఏదైనా ఉద్యోగంలో ప్రవేశించడానికి ఈ స్థితి అనుకూలంగా ఉంది. ముందు ఏదో విధంగా మీరు చిన్నదైనా సరే ఉద్యోగంలో చేరిపోతే మీకు వృత్తి స్థానం యాక్టివేట్ అవుతుంది అన్నమాట. అప్పుడు ఏమవుతుందంటే చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయికి వెదడానికి, అక్కడి నుంచి ఇంకా పెద్ద స్థాయికి వెదడానికి కారణమవుతుంటుంది. ఏదైనా పని చేస్తుంటేనే దాని ఫలితం ముందుకెళ్తూ ఉంటుంది. కాబట్టి మరి ఎప్పటికైనా ఎవరైనా సరే విద్య పూర్తయి నిరుద్యోగులుగా ఉన్నవాళ్ళు ఏదో ఒక ఉద్యోగంలో చేరిపోవడం మంచిది. అలాగే మీరు ఏదన్నా వ్యాపారం చేయాలి అంటే కొంతమందికి ఈ కుటుంబ వ్యాపారాలు ఉంటాయి, వాళ్ళు పెద్దవాళ్ళు చేస్తున్నవి. ఈ Kanya rasi వాళ్ళు ఎక్కువగా చిన్న చిన్న ఇండస్ట్రీసు, కుటీర పరిశ్రమలు, ఈ షాపింగ్ మాల్స్ లాంటి కిరాణా షాపులు, జెరాక్స్లు, ఫ్రెష్లు, ఈ చిన్న చిన్నవి అవి చేస్తూ ఉంటారు. అందులో పుట్టిన వాళ్ళకి అంటే వాళ్ళ తండ్రి గారు చేస్తుంటే అందులో వీళ్ళకి కూడా అదే ఇంట్రెస్ట్ ఉంటుంటుంది. అలాగే మీరు మీ యొక్క కుటుంబ వృత్తిలోకి మారడానికి కూడా ఈ గ్రహస్థితి చాలా వరకు అనుకూలించడం జరుగుతూ ఉంది. కాబట్టి ఏదైనా వృత్తిలో ప్రవేశం జరిగితే మంచిది. ఇక కుజుడు మీకు దిగ్బలుడై తృతీయ అష్టమాధిపతిగా దశమ స్థానంలో ఉన్నాడు. అంటే దశమం అనేది వృత్తి స్థానం. కుజుడు దశమంలో దిగ్బలుడై ఉంటాడు. అంటే ఉచ్చ స్థితిలో ఉంటే ఎంత ఫలితం ఉంటుందో అంత ఫలితాన్ని ఇస్తూ ఉంటాడు. అందుకని చతుర్థంలో కుజుడు, అదే దశమంలో కుజుడు చతుర్థ దృష్టితో కన్యను వీక్షించడం వల్ల ఈ రాశి వారికి చాలా కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, ధైర్య సాహసాలతో ముందుకు వెళ్తూ ఉంటారు. అయితే అష్టమాధిపత్యం తృతీయాధిపత్యం కూడా ఉండడం వల్ల వృత్తిలో తప్పనిసరి మార్పు రావడం జరుగుతూ ఉంటుంది. అంటే వృత్తి అంటే కేవలం ఉద్యోగమే కాకుండా రొటీన్గా మీరు ఏదో ఒకటి చేస్తుంటారు డబ్బు సంపాదించడానికి, అది కూడా వృత్తి కింద రావడం జరుగుతూ ఉంటుంది. సో దాంట్లో అంటే మీ దినచర్యలో మార్పు వచ్చి వేరే దినచర్య ప్రారంభమయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి కంపల్సరిగా అటు శని యొక్క స్థితి, కుజుని యొక్క స్థితి మీకు ఈ దైనందిన జీవితంలో మీ యొక్క యాక్టివిటీస్లో మార్పు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అది సద్వినియోగం చేసుకుంటే ఇంకా ఇంకా సక్సెస్ఫుల్గా మారే అవకాశం ఉంటుంది. ఏదైనా ప్రయత్నం మీది. ఇక సప్తమ స్థానంలో ఉన్నటువంటి 4 గ్రహాలు, బుధుడు ఈ రాశి వారికి రాశ్యాధిపతిగా భాగ్యాధిపతితో కలిసి సప్తమంలో నీచభంగ రాజయోగంలో ఉన్నాడు. ఆ కారణం వల్ల గతంలో మీరు ఏదన్నా పెళ్లి సంబంధం ప్రయత్నం చేసి వాళ్ళు ఏదో మిమ్మల్ని రిజెక్ట్ చేసి ఉంటే మళ్ళీ ఇంకొకసారి అదే పెళ్లి సంబంధం ప్రయత్నం చేయడం వల్ల కుదిరే అవకాశం ఉంది. లేదా మీరు ఏదైనా ఉద్యోగ ప్రయత్నం చేసి మీ అర్హత ఉన్నా కూడా వాళ్ళు మిమ్మల్ని రిజెక్ట్ చేసి ఉంటే మరి మళ్ళా వీళ్ళు ఆ ఉద్యోగానికి మీరు వెళ్ళొచ్చు, లేదంటే వాళ్ళు మిమ్మల్ని పిలవచ్చు. ఏదైనా పోగొట్టుకున్న ఉద్యోగం కానీ, పెళ్లి సంబంధం కానీ, లేదా భార్యాభర్తల మధ్య విభేదాలు కానీ మళ్ళా పరిష్కారమై మళ్ళా కొత్త జీవితం ప్రారంభించే విధంగా ఇది ఈ గ్రహస్థితి చెప్తుంది. ఒకవేళ మీకు కాకపోయినా మీ జీవిత భాగస్వామికైనా ఒక మంచి హోదా లభించే అవకాశం ఉంటుంది. ఇక ఎక్కువగా ఈ Kanya rasi లో ఈ సినిమా రంగానికి సంబంధించినటువంటి చిన్న చిన్న మిమిక్రీ ఆర్టిస్టులు, కామెడీ ఆర్టిస్టులు, అలాగే చిన్న చిన్న టెక్నీషియన్సు వీళ్ళందరికీ కూడా ఈ సమయంలో మంచి గుర్తింపు వచ్చే అవకాశం ఉంటుంది. ఏదో ఒక బడా డైరెక్టరో నిర్మాతో వారి దృష్టికి మీరు పట్టడం వల్ల వారు మీకు మంచి అవకాశాలు ఇచ్చి మిమ్మల్ని ప్రోత్సహించి మిమ్మల్ని ఒక మంచి హోదాకి తీసుకొచ్చే విధంగా ఈ స్థితి కనబడుతుంటుంది. అయితే వాళ్ళకి మీ వల్ల లాభం ఉంటుంది, వారి వల్ల మీకు లాభం ఉంటుంది. ఏదైనా ఈ Kanya rasi వారు ఎక్కడ ఏ పని ఎలా చేసినా కూడా ముందు బయట వారు లాభపడుతూ ఉంటారు. అంటే మీతో ఒక సినిమా తీసినా, ఒక కథ రాసుకున్నా, ఏదైనా మీరు ఒకరి కింద పనిచేసినప్పుడు, ఒకరితో స్నేహం చేసినప్పుడు వారు ముందుగా లాభించి మిగిలింది ఏమన్నా ఉంటే మీకు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అందువలన ఏంటంటే ఏదైనా మీ అర్హతను మీరు గుర్తించి ఏదైనా పనికి ముందుగానే మీరు కొంత ధనాన్ని నిర్ణయించుకొని దాని ప్రకారం అగ్రిమెంట్ చేసుకొని ముందుకెళ్తేనే అది మీకు దక్కుతుంది తప్ప తర్వాత చూద్దాంలే అంటే మీరు సేవ చేస్తారు, వారు ఫలితం పొందుతారు. ఈ గ్రహాల ప్రభావాన్ని నుంచి తప్పించుకునే వాళ్ళకి మరి ప్రతి నెలలో కూడా రెండు ముఖ్యమైనటువంటి దినాలు రావడం జరుగుతూ ఉంటుంది. అందులో సంకష్టార చతుర్థి ఈ నెల 18వ తారీఖున రాబోతుంది. అలాగే మాస శివరాత్రి 28వ తారీఖున ఇదే నెలలో రావడం జరుగుతుంది. మొన్న ఫిబ్రవరి నెలలో మహాశివరాత్రి పూర్తి అయిపోయింది కాబట్టి ఇప్పుడు మళ్ళా ఈ మాస శివరాత్రి నుంచి వరుసగా మళ్ళా మహాశివరాత్రి దాకా ఎవరైతే క్రమం తప్పకుండా ఈ 12 మాస శివరాత్రులు ప్రతి నెల ప్రదోషవేళ శివునికి విధి విధానంగా అభిషేకం జరిపించి ఆ రోజు కొద్దిగా వీలైతే ఎవరికన్నా బీదలకో ఎవరికో కొద్దిగా దానం చేసి మీరు ఒక నియమంగా ఆ రోజు ఉండడం వల్ల మళ్ళా మహాశివరాత్రితో ఈ 12 పూర్తి చేసుకుంటే ఇంచుమించుగా మీరు మళ్ళా తర్వాత జీవితంలో ఏ శివరాత్రి చేయకపోయినా పర్వాలేదు, అంతటి గొప్ప ఫలితాన్ని రావడం జరుగుతుంది. కాబట్టి అదృష్టవశాత్తు మరి ఈ నెలలో మీరు ఖచ్చితంగా ఈ మాస శివరాత్రి వ్రతాన్ని ప్రారంభించే ప్రతి నెల మీకు అనుకూలిస్తుంది. అలాగే ఇదే నెలలో మనకి ఈ పక్షం చివరిలో వస్తున్నటువంటి ఉగాది, ఈ ఉగాది రోజు ప్రతిదీ పండగ చేసుకుంటారు. కానీ ఏదో ఒక సంకల్పాన్ని మీరు ఈ సంవత్సరం పెట్టుకుంటే ఆ సంకల్పం కోసం ఏదో ఒక సేవింగ్స్ లాంటిది చేస్తూ ఉండాలన్నమాట. అదేనా ఏ సంకల్పమైనా మనీతో కూడుకొని ఉంటుంది కాబట్టి ప్రతిసారి కొంత ధనాన్ని ఆ సంకల్పం కోసం దాన్ని పూర్తి చేసుకుంటే ఏదో మంచి సంకల్పం చేసుకుంటే దానికి కూడా మీకు ఈ ఉగాది మంచిగా జరుగుతుంటుంది.
ఈ మాస శివరాత్రులు ప్రతీ నెల చేసుకుంటే మరి ప్రత్యేకంగా మళ్ళీ ఇంకేమీ చేసుకోక్కర్లేదు. ఇవి చేసుకుంటే మొత్తం 360 రోజులు చేసుకున్న ఫలితం మీకు పొంది మరి చక్కని ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని పొందుతారు. ఇందులో ఈ ఏలినాటి శని ఉండాలి, అష్టమ శని ఉండాలి, అలాంటిది ఏం అక్కర్లేదు. ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక భావంలో ఏదో ఒక విధంగా శని భగవానుడు కష్టాలు పెడుతుంటాడు. అంటే కష్టం అంటే అది మిమ్మల్ని క్రమశిక్షణలో పెడుతుంటాడు అనమాట. ఈ క్రమశిక్షణలో పెట్టే విధంలో అది కష్టం అనిపిస్తూ ఉంటుంది. అందువలన ఏంటంటే శని ఇచ్చిన ఏ ఫలితాన్నైనా దాన్ని మీరు పాజిటివ్గా తీర్చుకొని, అమ్మాయి ఇక్కడితో ఈ బాధ్యత మనకు వదిలింది, ఈ రుణం తీరింది అనుకుంటే ప్రతిదీ కూడా మీకు ఆనందంగా సంతోషంగానే కనబడుతుంటుంది. కాబట్టి మరి చక్కగా ఈ 12 మాస శివరాత్రులు ఆచరించండి. అయితే కొంతమంది బాగా తెలివైన వాళ్ళు, కొద్దిగా మనీ ఎక్కువ రొటేషన్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే ఈ 12 మాస శివరాత్రులకి ఏదో శివాలయంలో శివరాత్రికి 250 చెప్పుకుని 3000 రూపాయలు కట్టేసామండి, ఇక మేము 12 చేసినట్టే కదని చెప్తూ ఉంటారు. దానివల్ల మీకు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉపయోగం లేదు. మీరు ఏదైనా అవకాశం ఉంటే స్వయంగా శివాలయాన్ని దర్శించి కనీసం ఒక 10 రూపాయలతో కొబ్బరికాయ కొట్టినా పర్లేదు, కానీ ఈ పెయిడ్ అమౌంట్లు అలాంటివి చేయడం వల్ల మీకు పెద్దగా ఉపయోగం ఉండదు. పైపెచ్చి భగవంతుడిని ఏదో అవమానం చేసిన, అంటే గుడి మెయింటెనెన్స్కి దానికి ఉపయోగపడుతూ ఉంటుంది, బట్ శ్రద్ధ ఇంపార్టెంట్ అని మా ఉద్దేశం. కాబట్టి ఆ కారణం వల్ల ఎవరైతే మంచి ఫలితం కావాలనుకుంటారో వారు ప్రతీ నెల విధి విధానంగా చేసుకోండి. ఎప్పుడన్నా మధ్యలో ఒక నెల మనం చేయలేకపోతే ఆ నెలలో మీరు టెంపుల్లో పేమెంట్ చేసి ఎక్కడున్నా శివుడికి దండం పెట్టుకుంటే అదొక ఫలితం తప్ప ఈ టోటల్గా 12 నెలలకి ఒకేసారి కట్టేసి ఆ రసీదు జేబులో పెట్టుకుంటే ఆ పుణ్యం మన జేబులోకి ఏం రాదు. స్వస్తి.